పచ్చటి పొలాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మీకులాగే మాకు కూడా ఈ పొలాలంటే చాలా ఇష్టం. ఈరోజు వీకెండ్ కదా, అది కాకుండా పొలం దగ్గర కాస్తంత పని ఉండాది, అది చూసుకొని పోదామని చెప్పి మేము వచ్చాము ఈరోజు. మా తాత మాకంటే ముందుగానే వచ్చేసాడు చేను దగ్గరికి. మేము ఈసారి చేనులో అయితే ఉలవ వేసాము ఉత్తర కార్తీలో, దగ్గర దగ్గర రెండు నెలలు కావస్తుంది. ఈ ఉలవలు అయితే బాగా హెల్తీగా గ్రో అవుతున్నాయి, మొక్కలు కూడా చాలా మంచిగా ఉన్నాయి, రోగాలు అలాంటివి ఏం పట్టలేదు. చూస్తున్నారా, ఇది మా పొలము. ఓవరాల్గా మీకు చూపించేది ఒక పార్ట్ మాత్రమే ఇది, ఇంకో పార్ట్ ఇంకోసారి రివీల్ చేస్తాను. దీనికి దగ్గరలోనే మాకు కొండలు ఉన్నాయి, మా ఊరి దగ్గర కొండలు వాకబుల్ డిస్టెన్స్లోనే నడిచేసి వెళ్ళిపోవచ్చు కొండల దగ్గరికి. మాతో పాటు ఈరోజు మా చిన్నోడు వచ్చాడు. తనకి ఈ వెదర్ బాగా నచ్చింది. వెదర్ అంటే ఈరోజు ఎండగా లేదు, కానీ చాలా చల్లగా ఉంది వాతావరణం అయితే, క్లైమేట్ అయితే చాలా కూల్గా అనిపిస్తుంది. అందువల్ల అతను బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. డ్రిప్స్ ఉన్నాయి కదా, ఆ డ్రిప్స్కి వాటర్ పడుతుంటే, డ్రాప్ డ్రాప్ పడుతుంటే తను బాగా ఆడుకుంటున్నాడు చెట్ల పాదుల దగ్గర. చూస్తున్నారా, మేము దూరంగా ఉన్నా సరే తనకు అస్సలు భయం వేయట్లేదు, బాగా ఎంజాయ్ చేస్తూ మట్టితో ఆడుకుంటున్నాడు. మేము ఉలవ చేను మధ్యలో కాసింత స్పేస్ వదిలేసాము కూరగాయ మొక్కల కోసం. ప్రతిసారి మేము ఇలా కూరగాయ మొక్కలు వేసుకుంటూనే ఉంటాం పొలం దగ్గర, అవి ఇంట్లోకి వాడుకోవడానికి, అమ్ముకోవడానికి అయితే కాదు. ఇలా కొన్ని కూరగాయ మొక్కలు పెట్టామని చెప్పాను కదా, అక్కడ ఆకుకూర మొక్కలు అలాగే కూరగాయలు కొన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి నేను నా చేతిలో ఉన్నది మాత్రం ఇది మట్టికాయ అంటాం కదా, గోరుచికుడు, మేమైతే మట్టికాయ అంటాము. ఇవి డ్రిప్పులు నీళ్లు కంటిన్యూస్గా పడి పడుతూ ఉండడం వలన నేల మొత్తం చాలా మెత్తగా అయిపోయి, చిన్న మొక్కలు కదా అవి నేలకు వాలిపోతున్నాయి. అంతేకాకుండా ఈ డ్రిప్ వైర్ కూడా వాటి మీద పడిపోయింది. అందుకే నేను ఆ డ్రిప్ వైర్ని పక్కకు తీసేసి ఈ ఈ మొక్కల్ని గట్టిగా పాతుతున్నాను. నిన్న మా తాత దీనికి పాస్పెట్ వేశారు బలం కోసం. ఎరువు లాస్ట్ ఇయర్ వేశాము ఈ పొలానికి, అందుకే ఈసారి పాస్పెట్ వేశారు మొక్కలకి. పాస్పెట్ వేసేసిన తర్వాత మనం నీళ్ళు ఎక్కువగా పెట్టాలి, లేదంటే చిన్న మొక్కలు కదా అవి కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి ఆ పాస్పెట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి మొక్కలు చనిపోతాయి. అవే నీకు చూపిస్తున్నాను. చాలా చిన్న మొక్కలు, దగ్గర దగ్గర ఇవి పెట్టి ట్వంటీ డేస్ అవుతుంది మొలకెత్తి. ట్వంటీ డేస్ అంటే చాలా చిన్న మొక్కలు అనమాట. అందుకోసం అని చెప్పి నీళ్లు కంటిన్యూస్గా పెడుతున్నారు. దాంతోపాటు ఇక్కడ వంకాయ మొక్కలు ఉన్నాయి. ఆ వంకాయ మొక్కలకి పురుగు పడుతుంది, అందుకే ఆకులు మొత్తానికి హోల్స్ వచ్చేసాయి. దీనికి ఖచ్చితంగా మందు కొట్టాల్సిందే, పెస్టిసైడ్స్ వాడాల్సిందే. దాంతోపాటు నేను మీకు కొన్ని సర్ప్రైజ్ చూపించేనా, అదేంటో ఒకసారి చూసేయండి. లాస్ట్ షార్ట్లో చెప్పా కదా, మా మిద్దె పైన కొన్ని స్వీట్ పొటాటో తీగలు ఉన్నాయి. ఆ తీగల్ని తీసుకెళ్లి పొలంలో నా నాటేస్తాము అని చెప్పా కదా. ఇవి ఆ స్వీట్ పొటాటో మొక్కలే. దాన్ని కొంచెం కొంచెంగా కట్ చేసి భూమిలో పాతేశారు. ఒక అడుగు డిస్టెన్స్ మాత్రమే పెట్టి మా అవ్వ దీన్ని ఇలా నాటేసింది. ఇవి నాలుగు వరుసలకు వచ్చాయి. ఆ రోజు మనం హార్వెస్ట్ చేసిన స్వీట్ పొటాటో తీగలు చాలా హెల్దీగా గ్రో అయ్యాయి గ్రో అయ్యాయి. అలాగే ఆకులు కూడా చాలా బాగా వచ్చేసాయి.
నాకు తెలిసి ఇవి బాగా వస్తాయి ఈసారి ఈ సీజన్కి. మనకు స్వీట్ పొటాటో ఇంట్లో తినడానికైతే చాలా బాగా సరిపోతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా ఏంటో తెలుసా, ఇది డ్రిప్పింగ్ కనెక్షన్. మనం నీళ్లు హోల్ సైజుని బట్టి నీళ్ళు వస్తాయి, కంటిన్యూస్గా ఇలా వస్తూనే ఉంటాయి. మేమైతే వారానికి ఒకసారి పొలానికి నీళ్లు పెడతాము. వర్షం వస్తే అసలు పెట్టము, లేకపోతే ఖచ్చితంగా వారానికి ఒకసారి పెట్టాల్సిందే. మేము ఇక్కడ కొన్ని పూల మొక్కలు వేసామన్నాం కదా, అదే ఇవి చెండుమల్లి పూలు. సంక్రాంతి వస్తుంది కదా, మనకు ఎట్లాగో పూలు అవసరం అవుతాయి అని చెప్పేసి మేము ముందుగానే వేసాము. దీనికి కూడా చాలా గడ్డి మొలిసింది. ఇది టూ డేస్ బ్యాకే గడ్డిని తవ్విచ్చేసామన్నమాట. అదే వాళ్ళు తొలిచేసిన గడ్డే అక్కడ ఉన్నది. అలాగే మా చిన్నోడు ఈ నీళ్ళతో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ మొక్కలు కూడా మా తాత పాస్పెట్ వేశారనమాట, బాగా హెల్దీగా గ్రో అవుతాయని చెప్పి. అలాగే ఈ బంతిపూల మొక్కలకి మొగ్గ కూడా వచ్చేసింది. చూడాలి ఇది ఎల్లో కలర్ వస్తుందా లేక ఆరెంజ్ కలర్ వస్తుందా అన్నది. నేనైతే రెండు తెమ్మని చెప్పాను నర్సరీ నుంచి. ఇవి ఏ కలర్ వచ్చాయో తెలియదు, ఈ పూలు పూస్తే గానీ మనం మనకు తెలియదు కదా. ఇది ఈ మొక్కలకి కాస్త రోగాలు వచ్చినట్టు అనిపిస్తున్నాయి చాలా వరకు. అలసందలకు కూడా అలాగే హోల్స్ పడిపోయాయి, అలాగే వంకాయ మొక్కలకి కూడా పడిపోయాయి. ఇంకా టొమాటో మొక్కలైతేనా ఆ పొడవు కాస్త పెరుగుతున్నాయి. దానికి కట్టెలు పాడు పాతాలి అనే ఆలోచనలో ఉన్నారు మా తాత. కట్టెలు పెట్టేసి దారం కట్టేస్తేనా అవి ఎంత పొడుగనా పెరగని సపోర్ట్ ఉంటుంది కదా, గాలికి పడిపోకుండా అని చెప్పేసి. ఈ టొమాటో మొక్కలు కూడా బాగా హెల్దీగా వస్తున్నాయి. అలాగే అక్కడక్కడ పూత కూడా ఉంది వాటికి, అంత తొందరగా కాసేస్తున్నాయి, తొందరగా విడిపోతాయి కూడా నాకు తెలిసి. అలాగే ఈ మొక్కల అన్నింటినీ మా తాత చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఆయనకు వీలున్నప్పుడల్లా పొలం దగ్గరకు వచ్చేసి వాటికి నీళ్లు పెట్టడం కానీ అలాంటివన్నీ చేస్తారు. దానికి తోడు ఇప్పుడు ఈ మధ్య వర్షాలు కూడా బాగా పడ్డాయి కదా, దానికి ఈ మొక్కలైతే చాలా బాగా హెల్దీగా గ్రో అవుతున్నాయి. ఇంకా మా చిన్నోడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు ఈ నీళ్లతో. ఇంటి దగ్గర ఉంటే ఈ నీళ్ళతో ఆడడం కుదరదు కదా, అందుకే పొలం దగ్గరకు వచ్చినప్పుడల్లా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ డ్రిప్పింగ్ కనెక్షన్కి నీళ్లు చాలా బాగా వస్తున్నాయి. అలాగే వర్షం పడింది కదా, నీళ్లు బాగా ఉన్నట్టున్నాయి, పాదె మొత్తం నిండిపోయింది. నాకు తెలిసి మోటార్ వేసి ఒక గంట అవుతుంది అంతే. ఆ గంటకే ఈ నీళ్లు మొత్తం చాలా పాది మొత్తం నిండిపోయింది. దాంతోపాటు ఇక్కడ కొన్ని కూరగాయ మొక్కలతో పాటు కొన్ని ఫ్రూట్స్ కూడా వేసామని చెప్పాను కదా. ఆ ఫ్రూట్ మొక్కలు ఏంటో తెలుసా? అవే వాటర్ మెలన్. వాటర్ మెలన్ అంటే చాలా ఇష్టం మాకందరికీ, బాగా తింటాము. అందుకే మేము కొన్ని మొక్కల పాదల దగ్గర వాటర్ మెలన్ సీడ్స్ వేసాము. అవైతే బాగా మొలకొచ్చాయి, ఆకులు కూడా వేసాయి అన్నమాట. ఈ మొక్క పేరు ఏంటో చెప్పారు కానీ ఆ మొక్క పేరు నాకైతే ప్రస్తుతానికి డబ్బింగ్ చెప్పే టైంకి గుర్తులేదు. ఆ మొక్క కింద కూర్చుంటే చాలా మంచిది అని చెప్పారు. ఆ మొక్కను అలానే ఉంచేశారు. అలా అంతేకాకుండా ఈ ఈ మా పొలం చుట్టుకారము పందులు అలాగే ఇవి ఉన్నాయి కదా, కుందేళ్ళు బెడద ఎక్కువగా ఉంటది. మనం ఏదైనా దుంపలు కానీ క్యారెట్స్ కానీ లేదా ముల్లంగి ఇలాగా ఏమన్నా ఫ్రూట్స్ కానీ వేస్తే ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఇవి స్మెల్ బాగా పడతాయంట పందులు, అడవి పందులు కదా, అవి ఖచ్చితంగా వచ్చేసి తినేస్తాయి, పాడు చేసేస్తాయి. లాస్ట్ ఇయర్ చెనిక్కాయలు వేసున్నాము. ఆ చెనిక్కాయలు కూడా కాపలా కాయలేక ఈసారి అసలు చెనిక్కాయలు కూడా వేయలేదు. పందులు పెడితే అంత ఎక్కువగా ఉంటుంది. మనం ఎంతో ఖర్చు పెట్టి ఆ కంచె వేస్తాం కదా, ఆ కంచెను కూడా అవి లెక్క చేయకుండా కింద హోల్స్ పెట్టుకొని వచ్చేస్తాయి. ఒక చిన్న రంధ్రం దొరికితే చాలు అవి దాన్ని పెద్ద చేసేసి వచ్చేస్తాయి అనమాట. అందుకోసమనే మేము ఈ ఉలవ చేను మధ్యలో అక్కడక్కడా పెట్టాము ఈ ఫ్రూట్ మొక్కలు. దానికి తోడు అక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది కదా బెంచ్ లాగా సెటప్, అది మా తాతయ్య చేశారు. దాన్ని సిమెంట్ తో వేసేసి బెంచ్ లాగా తయారు చేయాలని చెప్పి రాళ్ల మధ్యలో మట్టి వేసేసి అలాగే దాని చుట్టుకారం కొన్ని మొక్కలు వేసాము నీడ కోసం. ఇవి మున మునగ మునక్కట్టు ఉంటుంది కదా, ఆ మునక్కట్టు పెట్టేసి దాని మీద పేడ పెట్టేస్తే చిగురు వచ్చేసి మళ్ళీ మునక్కట్టు వస్తుంది కదా. అలాగే నాలుగైదు మునగ చెట్టులు ఆ దగ్గర దగ్గరలో పెట్టాము. ఎందుకంటే మనకు తినడానికి కాయలు వస్తాయి, అలాగే నీడ కూడా ఉంటది. అంతేకాకుండా మొన్ననే ఇక్కడ చుట్టుకారం మాకు పొలం మధ్యలో ఒక గుట్టు ఉన్నది. ఆ అదే హాఫ్ ఎకరాన్ని మాత్రం తీసేసిందంటే ఆ ఎకరా స్పేస్ ని అది ఆక్రమించేసింది అనమాట. ఆ గుట్ట చుట్టుకారము నీడ రావడం కోసం కొన్ని నేరేడు చెట్టు అలాంటివి పెట్టారు, పెద్ద పెద్ద మొక్కలు. దానికి తోడు కొన్ని సీతాఫలం మొక్కలు అన్నీ పెట్టాము. అలాగే ఇక్కడ నేనైతే కొన్ని వెజిటేబుల్స్ కోస్తున్నాను ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళడానికి. ఇక్కడ కాకరకాయ ఉంది, కాకరకాయ ఇవి కట్ చేస్తున్నాను. మా తాత పొగ పెట్టాడు కదా, అంటే మనము గడ్డి తీసేసాం కదా, ఆ గడ్డి మొత్తం ఎండిపోయింది. ఆ గడ్డికి ఇంకా నిప్పంటించేసి కాల్చేస్తున్నారు. ఆ పొగ కోసం నేను ఇలా కాకరకాయ తుంచుతున్న వీడియో అయితేనా మొత్తం బ్లర్ అయిపోయింది. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి కొన్ని కాకరకాయలు, ఇంకా గోంగూర, అలాగే అరటి అవన్నీ కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ తీసుకెళ్ళాము. మీకు కూడా ఇలా పొలానికి వెళ్ళడం ఇష్టమేనా అయితే కామెంట్లో చెప్పండి. ఇంకా మీకు పొలానికి సంబంధించిన వీడియో కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.